నారాయణఖేడ్ మున్సిపల్ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న గౌరవ శాసన సభ్యులు శ్రీ డాక్టర్ పట్లోళ్ల సంజీవర్రెడ్డి గారు. నారాయణ్ ఖేడ్ పట్టణంలోని సాయిబాబా ఫంక్షన్ హాల్లో నిర్వహించిన మున్సిపల్ స్థాయి కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన గౌరవ శాసన సభ్యులు శ్రీ డాక్టర్ పట్లోళ్ల సంజీవర్రెడ్డి గారు కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ప్రతి గడపాకి వెళ్లి మనం చేసిన, మనం చేయబోతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి మరియు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు మరియు గౌరవ రాహుల్ గాంధీ గారి ఆరు న్యాయాల గురించి వివరంగా చెప్పాలని అన్నారు. గత ఎమ్మెల్యే పట్టణాన్ని అసలు పెట్టించుకోలేడు. ప్రజలు నన్ను విశ్వసించి గెలిపించారు. నాకో విషన్ ఉంది. దానిపై గ్రౌండ్ వర్క్ చేస్తున్న దానికి సమర్థులైన అధికారుల్ని ఈ ఎంపీ ఎలక్షన్ అవగానే నియమించమని కోరడం జరిగింది. మన అభ్యర్థి శ్రీ సురేష్ షెట్కార్ గారికి పట్టణం నుండి వచ్చిన మెజారిటీ కంటే అధిక మెజారిటీ తెచ్చేలా పనిచేయాలని అన్నారు. కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రాకేష్ షెట్కార్ గారు, మున్సిపల్ చైర్మన్ శ్రీ ఆనంద్ స్వరూప్ షెట్కార్ గారు, వైస్ చైర్మన్ శ్రీ దారం శంకర్ గారు మరియు కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందుకోసం సోదరులారా, టైం ఎక్కువ తీసుకోక నేను మనవి చేస్తున్నాను. అయితే ఇప్పుడు రాష్ట్రంలో మనం చూస్తున్నాం, మన దగ్గర మన అభ్యర్థి సురేష్ షెట్కార్ ఉన్నారు, పోటీలో బీబీ పాటిల్ ఉన్నారు, గాలి అనిల్ కుమార్. పది సంవత్సరాల్లో గాలి అనిల్ కుమార్ అంటే సంబంధం లేని, భూమికి ఆకాశంకి ఎలా ఉంటే అలా. బీబీ పాటిల్ కు భాష రాదు, యాస రాదు, మనతో ఉండటానికి ఆయనకు సంస్కారం లేదు. ఆయన మాట్లాడేది ఒకటి, మనం చెప్పేది ఒకటి. మనము రామ రాముని చెప్తే ఆయన ఇంకోటి పేరు చెప్తారు. ఆ లెక్కలో ఆయన అసలే పిచ్చోడైపోయినట్టు కనిపిస్తుంది. అయితే నేను అంటున్నా, ఆయన లెక్క చేయకుండా మనం స్వచ్ఛమైన సురేష్ షెట్కార్ గారు, నీతిగా నిజాయితీగా ఉన్న మా ఎమ్మెల్యే, మన ఎంపీ గారు సురేష్ షెట్కార్ గారికి ఎంపీ చేసే అవసరం ఉంది. ఇక రకరకాలుగా ఇప్పుడు ఈ కార్యక్రమం ఈ రోజు ఇప్పుడు ఆఫీస్ ఇనాగ్రేషన్ చేశారు. దీని తర్వాత మనమందరం కలిసి బూత్ వైజ్ మీరు పేరిచ్చిరు, గల్లీ గల్లీన డోర్ డోర్న ప్రతి ఓట్లతో కలవాలి. ప్రొద్దున లేచి మీరు ఈ కార్యక్రమాలు మీరు నిర్వహించారు నిర్వహించాలి. మరి మనకు చైర్మన్ గారు ఉన్నారు, వైస్ చైర్మన్ గారు ఉన్నారు. వారి ఆధ్వర్యంలో అక్కడ మనం దెబ్బలు తింటాం, ఇక్కడ దెబ్బలు కొట్టాల్సి వస్తుందని నేను అందరికి మనం చేస్తున్నాను. గట్టిగా పని చేద్దామని చెప్పుకుంటూ మరి ఈ నేటి కార్యక్రమానికి మీరు ఎంత ఎండలో కూడా కనీసం ఒక రెండు మూడు గంటల నుంచి ఎదురు చూస్తున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ కార్య కార్యాచరణ ఏముంది ఇప్పుడు ఆనంద్ షెట్కార్ మాట్లాడిన తర్వాత రాకేష్ షెట్కార్.
పార్టీ ప్రజల తరఫున ఈరోజు ఏదైతే సమావేశం చేశామో కార్యకర్తలది ఇంకా చాలా పెద్ద ఎత్తున వస్తుంటే సార్, కార్యకర్తలు మాకు ఈరోజు ఉదయమే ఏడు గంటలకు తెలిసింది మీరు వస్తున్నారని. కాబట్టి వచ్చినంత అయినంత మట్టుకు కార్యకర్తలకు పిలిచాము సార్. నాలుగు రోజుల నుంచి మేము ప్రతి వాడ తిరుగుతున్నాము. లేడీస్ లేడీస్ బూత్లకు అప్పచెప్పాము, జెంట్స్ జెంట్స్ చేస్తున్నాము. ఇక్కడ ఏదైనా సమస్యలు ఉంటే ప్రజలకు అడుగుతున్నాం సార్, మీకు సమస్యలు ఏమున్నాయి, మీకే ఇప్పుడు ఇండ్లు ఉంటే తావు ఎంతమందికి ఉంది వాళ్ళది ఒక లిస్ట్ ఇవ్వమంటున్నాం సార్. ఇండ్లు ఎవరికైతే లేవో సపరేట్గా వాళ్ళ లిస్ట్ కూడా ఇవ్వమంటున్నాం సార్. అవన్నీ కలెక్షన్ చేసుకొని మీ ముందు పెడతాం సార్. దయచేసి ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళందరికీ ఇప్పించేటట్ల ప్రయత్నం చేయాలి సార్. తప్పకుండా మీ సహకారంతో నారాయణఖేడ్లో సురేష్ షెట్కార్ కాంగ్రెస్ అభ్యర్థికి మెజార్టీ తెప్పిస్తామని కోరుతూ
आने वाले इलेक्शन उम्मीदवार सुरेश कुमार शेटकार साहब जो जहराबाद कॉन्स्टिट्यूंसी के उम्मीदवार हैं और स्टेज पे बैठे जो अभी अभी इफ्तिताह हुआ है, बड़ी खुशी और मसरत की बात है कि जो नारायण खेड़ का कांग्रेस कंची कोटा माना जाता था, जो गैप आ चुका था, लेकिन अल्हम्दुलिल्लाह अब वो गैप ख़त्म हो चुका है। जिस तरह तमाम लोगों ने एकजुट होकर जिस तरह संजीव रेड्डी साहब को भारी अक्सरियत से नारायण खेड़ कॉन्स्टिट्यूंसी का एक एम एल ए उम्मीदवार बनाया और जो आगे बढ़कर असेंबली के अंदर रिप्रेजेंटेटिव अवाम से वो कर रहे हैं, बड़ी खुशी होती है। जो बरसों का ख्वाब, चाहे वो अप्पाराव शेटकर साहब हों या सुरेश शेटकर साहब हों या शूराव शेटकर साहब हों, चाहे किशन रेड्डी साहब हों, जो ख्वाब आप लोगों के लिए देखा था, जो गैप आया, उसको संजीव रेड्डी साहब और आप कार्यकर्ता जो अहम माने जाते हैं, जो एकजुट होकर जो नारायण खेड़ कॉन्स्टिट्यूंसी का कंची कोटा था, उसको आपने क्या किया, जिता कर कायम किया। अब उम्मीद करते हैं जिस तरह से संजीव रेड्डी साहब को भारी अक्सरियत से जिताया, उसी तरह जो नारायण खेड़ के उम्मीदवार हमारे उम्मीदवार हैं और किसी की जुर्रत नहीं हो सकती। मैंने देखा जब नारायण खेड़ कॉन्स्टिट्यूंसी एम एल ए के इलेक्शन चल रहे थे, जिस तरह आप लोगों ने मुत्तहिद होकर एकजुट होकर जो गंगा जमुना तहजीब, जो बुलडोजर एम एल ए बाबा जिसे कहा जाता है, जो जुल्म उठाया था नारायण खेड़ कॉन्स्टिट्यूंसी के अंदर, मैं खुद जब टी आर एस के अंदर मौजूद था तो मैंने आपकी जुस्तजू, आपकी लगन मैंने देखी, लेकिन अब वो लगन अब सब जरूरत है सुरेश कुमार शेटकार जी के लिए और एम एल ए संजीव रेड्डी साहब के लिए आने वाले वक्त में भारी अक्सरियत से आपको जो कंची कोटा नारायण खेड़ माना जाता था, हम उम्मीद करते हैं कि आप भारी अक्सरियत से सुरेश कुमार शेटकार जी को वोट डालकर नारायण खेड़ से भारी अक्सरियत से बम्पर मेजॉरिटी से मेजॉरिटी देंगे और तमाम कॉन्स्टिट्यूंसी, चाहे एल्लारेड्डी हो, कामारेड्डी हो, जूकल हो, अंदोल हो, जहराबाद हो, तमाम कॉन्स्टिट्यूंसी में जो हमारे कार्यकर्ता हैं, हमारे रिश्तेदार हैं, हमारे दोस्त अहबाब हैं, उन तक ये पैगाम पहुंचाए। क्योंकि सुरेश कुमार शेटकार जी के औसाफ और किरदार, उनके वालिद के औसाफ किरदार मैं आपको चंद मिनटों में बता देना चाहता हूं। जब पहला एक्शन हुआ, यानी जब उन्नीस सौ सैंतालीस का जो एक्शन हुआ, जो जो फसादात तमाम निजाम स्टेट के अंदर मौजूद थे, लेकिन गंगा जमुना तहजीब जो बाकी रखी सुरेश कुमार शेटकार के वालिद साहब हो या दादा हो, उन्होंने तमाम कम्युनिटियों को, चाहे हिंदू हो, मुस्लिम हो, सिख हो, ईसाई हो, तमाम लोगों को एकजुट होकर उन्होंने उनकी मदद की। और अप्पाराव शेटकर के घर में जो शख्स जाता था तो वह अमन वाला कहता था, किसी की जुर्रत और हिम्मत नहीं हो सकती थी कि उस घर में दाखिल हो जाए। अब वो वक्त आ चुका है जो गंगा जमुना तहजीब जो नारायण खेड़ कॉन्स्टिट्यूंसी की उन्होंने बाकी रखी, हम उम्मीद करते हैं कि आप भी बाकी रखेंगे और भारी अक्सरियत से नारायण खेड़ टाउन हो, नारायण खेड़ कॉन्स्टिट्यूंसी हो, आप कार्यकर्ता ही लीडर के, एमपी के, एमएलए के, काउंसलर्स के, चेयरमैन के ताकत है। आपसे उम्मीद करते हैं कि भारी अक्सरियत से उन्हें वोट डालकर आप नारायण खेड़ कॉन्स्टिट्यूंसी के और जहराबाद के उम्मीदवार बनाएं। बड़ी खुशी हुई कि मुझ जैसे नाचीज को आप लोगों ने मौका दिया। जय कांग्रेस।
భాగంగా జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కార్ని భారీ మెజారిటీతో గెలిపించాలని రోజు నాతో కృషి చేస్తున్న అన్న ఎమ్మెల్యే సంజీవ్ అన్న గారికి, తాయర్ అలీ గారికి, మున్సిపల్ చైర్మన్ ఆయన కాక అందు షెట్కార్ గారికి, వైస్ చైర్మన్ దారం శంకర్ అన్నకి, మిగతా కౌన్సిలర్లకి, నారాయణఖేడ్ గ్రామస్తులకి, ప్రజలకి, అన్నా తమ్ముళ్ళకి అందరికీ నా నమస్కారం. నాలుగు నెలల క్రితమే మీ అందరూ కష్టపడి మీ కష్ట ఫలితంగా నారాయణఖేడ్లో మన సంజీవన్నని, కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. మీరందరు చూసిర్రు, నాలుగు నెలల్లోనే మనం ఒక అభివృద్ధి, పది సంవత్సరాల టిఆర్ఎస్ పార్టీ లేని అభివృద్ధి మనం నాలుగు ఐదు నెలల్లో చేయడం జరిగింది. మొట్టమొదటి మన ప్రభుత్వం రాగానే మనం చేసిన పని ఏదంటే మన నారాయణఖేడ్ మున్సిపాలిటీ ఏది మనం మన మెజారిటీ తెచ్చుకొని గెలిచి అన్ని మనం చూసుకుని రాష్ట్రంలో ఎక్కడ టిఆర్ఎస్ హవా ఉన్నా కూడా, నారాయణఖేడ్ మున్సిపాలిటీ గెలుచుకున్నా కూడా మనం భయభ్రాంతులు పెట్టి మన నుంచి లాక్కున్న మన మున్సిపాలిటీని మనం మొదటిగా గెలవగానే చేసిన మన సంజీవన్న గారు కానివ్వండి, మన సురేష్ షెట్కార్ గారు కానివ్వండి, అందరు కలిసి మొట్టమొదటి పని మనం చేసింది ఏంటంటే మన నారాయణఖేడ్ మనది అని మన మున్సిపాలిటీ మనం మనం తీసుకోవడం జరిగింది. మీరందరు చూసిర్రు, పదిహేను సంవత్సరాల్లో ఏమి చేసిర్రు టిఆర్ఎస్ పార్టీ. ఇక్కడ ఉన్నారు మిత్రులు కొంతమంది, అక్కడ కూడా పోయేసి వచ్చి చూసిర్రు. పది సంవత్సరాల దానికన్నా ముందు మనతో కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి అందరికన్నా ఎక్కువ వాళ్ళకి తెలుసు. ఇక్కడ అనేది ప్రజాపాలన ఉంటది, ఎవరికి వంగి పనిచేసే అవసరం లేదు, స్వేచ్ఛగా మీరు పనిచేయొచ్చు, ఎవరికి భయప్రాంతులకు గురి అవసరం లేదు. ఇన్ని రోజులు ప్రతి దగ్గర తిరిగినాం, ఇన్ని సంవత్సరాల నుంచి మా ఇంట్లో కానివ్వండి, కృష్ణారెడ్డి సార్ కానివ్వండి, మన సంజీవన్న కానివ్వండి, ఎవరైనా ఇంటికి పోయి భయప్రాంతులు పెట్టి ఈ పెన్షన్ కట్ చేస్తా నీది, ఈ మోరీ ఏం నీకు, మీ ఇల్లు కట్టను మీకు అని ఎప్పుడు ఓట్లు అడగలేదు. అన్న తల్లి, నేను నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీకు ఒక రోడ్ వేస్తా, మీ అభివృద్ధిలో నేను ఒక బాగా, ఎప్పుడు ఎవరిని ఈ భయభ్రాంతికి గురి చేయాలని మీరు అందరూ మనవి చేస్తున్నా, ఇది గుర్తుంచుకోవాలా. ఈ నారాయణఖేడ్కి ఏం చేయలేదు కాంగ్రెస్ పార్టీ. మార్కెట్ కానివ్వండి, సబ్ స్టేషన్లు కానివ్వండి, ఏదన్నా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఉన్న ఒక రోడ్ని, ఆ చిన్న రోడ్ని వైడనింగ్ చేయకుండా ఒక డివైడర్ వేసి, నాలుగు లైట్లు వేసి, ఆ మేము నారాయణఖేడ్ అభివృద్ధి చేస్తున్నాం. నారాయణ ఈ నారాయణఖేడ్కి మీరు గమనించే విషయం ఏంటంటే, ఏ పార్టీ ఉండని, అది ముందులో టీడీపీ ఉండని, వచ్చిన ముందు టీఆర్ఎస్ ఉండని, నారాయణఖేడ్కి విషయం ఏంటంటే కాంగ్రెస్ ఉన్న ఏ ఎమ్మెల్యే కూడా నారాయణఖేడ్లోనే ఉంటారు. మీరు గుర్తించాలి. ఇది ఏ ఊరు నుంచి కాదు, పక్క పల్లిలో నుంచి కాదు, అందరి నివాసం ఎక్కడ? నారాయణఖేడ్లో. అంటే అందరికి ఎక్కువ సంబంధాలు సంజీవన్న కానివ్వండి, మా నాన్నగారు కానివ్వండి, నగేష్ కాక కానివ్వండి, మన అందుకాక కానివ్వండి, అందరూ నారాయణఖేడ్ వాసులు, ఇక్కడే పుట్టిర్రు, ఇక్కడే పెరిగిర్రు, మీలో ఒక్కరు. అదే ఈరోజు మీ ప్రతినిధి ఎవరు మనది? బీబీ పాటిల్. ఎప్పుడన్నా వచ్చిండా మన దగ్గరికి? మొన్న వచ్చిండు ఓట్ల కోసం. అది కూడా ఎప్పుడు? కార్లో మొత్తం పది సంవత్సరాలు ఆ ప్రభుత్వం చూసి అనుభవించి మొదల కార్ టైర్ పంక్చర్ అయిందని చెప్పి పువ్వు ఎక్కి మీ దగ్గరకు వస్తుండు మిత్రులారా. అది కూడా ఎందుకు వస్తుండు? మీ చెవిలో పువ్వు పెట్టనీకి వస్తుండు మిత్రులారా. ఇంకో విషయం ఏంటంటే, ఎక్కడన్నా ఏ ప్రభుత్వం అన్నా రాని ఈ నారాయణఖేడ్ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ నారాయణఖేడ్ మున్సిపాలిటీలో కూడా నెక్స్ట్ పది సంవత్సరాలకి కాంగ్రెస్ పార్టీయే ఉంటది మిత్రులారా. మీరందరు గమనించాలా. ముందులే ముందు ఒక విషయం, ఇప్పుడు ఒక విషయం. యువ నాయకత్వం ముందుకు వస్తుంది, అందరు చూస్తున్నారు. పనిచేసేది ఎవడో, పని చేయని ఎవడో, అక్కడ కూర్చున్నాడు ఎవడో, ఇక్కడ కూర్చున్నాడు ఎవడో, మీరందరికీ తెలుసు. మీరు ఎంత ముందుకొచ్చి కష్టపడతారో తప్పకుండా మీకు అంత ముందుకు అంత ఫలితం ఉంటుందని చెప్తున్నా మిత్రులారా. అదే ఇప్పుడు మన సంజీవన్న ఆల్రెడీ మనకు ఎమ్మెల్యేగా ఉన్నారు. తోడుగా మా నాన్నగారిని మీరు ఎంపీగా గెలిపించుకుంటే రాష్ట్ర నిధులే కాదు కేంద్ర నిధులు తెచ్చుకొని మన నారాయణఖేడ్ పట్టణాన్ని తీర్చిదిద్దే అవకాశం మనకు ఉంటది మిత్రులారా. సో మీరు ఇదంతా గమనించాలని కోరుతూ మీ యొక్క ముద్దు బిడ్డ నారాయణఖేడ్ వాసి మీ అందరికీ తెలిసి మెలిసి మీకు మీ మధ్యలో ఉన్న సురేష్ షెట్కార్ ఒక వైపు అయితే, ఇంకో వైపు మనకు బీబీ పాటిల్ ఉన్నాడు, ఇంకో వైపు ఒక టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. టిఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఇప్పుడు లెక్కలేదు మనకి. ఇప్పుడు ప్రతినిధి ఎవరు? B B Patil, B J P party. B J P party ఎక్కడ గెలిచినా తమ్ముళ్ళారా మనకు నారాయణఖేడ్ మున్సిపాలిటీలో అయితే గెలవదు అని చెప్తున్నా. ఏ ఈ విషయం మీరు గుర్తుంచుకోవాలా. మీరు అత్యధికంగా మెజారిటీ ఎవరు ఏ వార్డు నుంచి తెచ్చి పెడతారో వాళ్ళకంత అభివృద్ధి అవుతుంది. మీరు ఆలోచించాలా, మీకుంటది అన్నా లైన్ లో నేను ఫస్ట్ ఉంటా, చైర్మన్ గారు కానీ వైస్ చైర్మన్ గారు కానీ ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి మీకు ఒక మొహం ఉంటుంది చెప్పనీకి. అన్ని పదిహేను వార్డులో నా వార్డు ఫస్ట్ ఉంది, మోరీ ఫస్ట్ నాకు కావాలా, రోడ్ ఫస్ట్ నాకు కావాలా, లైట్ ఫస్ట్ నాకు కావాలా అని మీకు అడిగే హక్కు ఉంటుంది. మీరు ఇదంతా గమనించాలా. ఎంత కష్టం పెట్టినా మా ఓన్ మన ఇంటి రోడే మొన్న పది సంవత్సరాల వరకు అన్ని రోడ్లు వేసిర్రు, మా ఇంటి ముందే రోడే. అంటే చెప్తున్నా, చేసేటోని ఎప్పుడు ఇట్లా భయభ్రాంతి పెట్టి మనం చేసే పని కాదు. కాంగ్రెస్ పార్టీలో ఎవరు అది చేయలేదు. ముందు కూడా గ్రామ పంచాయతీలు చేసినాం మనం, అన్ని చేసినాం, మున్సిపాలిటీ మనం చేసుకున్నాం. కానీ మీరు గమనించాలా, చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల నుంచి ఇప్పుడు మనదే గవర్నమెంట్ ఉంటది. పది సంవత్సరాల ముందో లెక్క ఇప్పుడో లెక్క. మీరందరూ బయటికి రండి, మంచి మెజారిటీతో ఓటేసి గెలిపియండి. తప్పకుండా బాధ్యత తీసుకొని సంజీవ్ అన్న గాని సురేష్ షెట్కార్ గాని ముందుండి ముందంజులో నారాయణఖేడ్ పట్టణాన్ని భారీగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందామని చెప్తున్నా మిత్రులారా. మీరందరూ ముందు టైం లేదు కాబట్టి మీరే ఒక సురేష్ షెట్కార్ అనుకొని ఒక సైనికుల్లాగా ముందుకెళ్ళి మనల్ని నా వన్ థర్టీ పదమూడో తారీఖు భారీ మెజారిటీతో మీ ముద్దు బిడ్డ నారాయణఖేడ్ వాసి అయిన మీ సురేష్ కుమార్ షెట్కార్ గారిని గెలిపించుకుంటారని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులు మీ అందరికీ ధన్యవాదాలు. జై.
మూడో పొజిషన్. అంతటనేమో టీఆర్ఎస్ సెకండ్ పొజిషన్, ఇక్కడ మూడో పొజిషన్. పీఆర్పీకి వెళ్ళి విజయపాల్ రెడ్డి నిలబడి యాభై వేల మెజారిటీ యూసుఫ్ అలీ మీద సురేష్ షెట్కార్కి దక్కింది. దాంతోనే యాభై వేల మెజారిటీ దక్కితే మనం గెలవడం జరిగింది. లేదంటే ఒకవేళ విజయపాల్ రెడ్డి డైరెక్ట్ అపోదు అలయన్స్ ప్రకారము టీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తుంటే మనం గెలవకపోతుంది. ఆయన ఓట్లు ఆయన తీసుకున్నాడు, ఇక్కడ యూసుఫ్ అలీకి ఓట్లు పడలేవు, టీడీపీ అలయన్స్ ఉండే ఓట్లు పడలేవు కాబట్టి మనం గెలవడం జరిగింది. ఇప్పుడు ఆ పరిస్థితికి పోవద్దు, మనమే బీజేపీని మూడో పొజిషన్కు నొక్కేయాలి. ఇక్కడ ఇక బీజేపీ మూడో పొజిషన్ పోతే ఏమవుతుంది, మన కాంగ్రెస్ మెజార్టీ ఎక్కువ పెరుగుతుంది. వేరే కంపేర్ చేసుకుంటే కాంగ్రెస్ మెజార్టీ ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి దాని గురించి ఎట్లా ప్రయత్నం చేద్దాం అని చెప్పేసి ఆలోచిద్దాం. మీరు అందరూ చూస్తూ ఉన్నారు, మనమైతే గత పది సంవత్సరాలు దౌర్జన్యం దౌర్జన్యం దౌర్జన్యం. ఇక బాద్షా ఆడ ఆయన బాద్షా, ఈడ ఈయన బాద్షా. అది ఏమన్నా గరీబోనికి ఎట్లా సాయం చేద్దాం, గరీబోడు ఎట్లా బతుకుతాడు అనే లేనే లేదు. నేను చెప్పిందే వేదం, నేను చెప్పినట్టు నడవాలి. ఈ రామకృష్ణ నవ్వుతున్నాడు, ఇగో జరిగిందా లేదా? చెప్పి పిచ్చోని చేతిలో రాయించినట్ల ఎవరు చెప్తే ఈయన పరిస్థితి లేదు. మీరు కౌన్సిలర్ చెప్పని ఎవరు చెప్పినా మంచి వాళ్ళు మంచి అట్లా కాదు సార్, మనం బద్నామవుతున్నాం, ఇట్లా మంచిగా చేద్దాం, ఇట్లా అయితే మంచిగా అవుతుంది అంటే ఈయనకి తయారు లేడు. అందుకని అట్లా కాకుండా ఇప్పుడు నేను ఆచి తూచి వ్యవహరిస్తున్నాను. నాకు చాలా మంది నాకు కూడా అన్నీ చెప్తా ఉంటారు ఇట్లా అట్లా అని. నేను పది మందికి ఎట్లా చెప్తా అట్లా నేను నా సొంత నిర్ణయం తీసుకోను. అందరు కలిసికట్టుగా మెజారిటీ ప్రజలు ఏ విధంగా అయితే చెప్తారో దాని ప్రకారమే నేను నడుచుకుంటున్నాను. అట్లయితే ప్రజల మనోభావాలను గౌరవించాలి. ఓసారి కొన్ని తప్పులు కూడా జరుగుతాయి. తప్పులు జరిగినప్పుడు కూడా మనం మళ్ళీ సవరించుకోవాలి. సవరించుకొని పరిపాలిస్తే అందరు కూడా కొంత శభాష్ అంటారు, అందరు మంచిగా అవుతుంది. పది మందికి లాభమయ్యేది చేస్తే ఎవరు కూడా వద్దన్నాడు, నష్టమయ్యేది చేస్తే అందరు మళ్ళీ అరే నేను ఇట్లా చేస్తున్నాను అంటారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు ప్రచారంలో భాగంగా మనకి ఇప్పుడు ప్రచారంలో మీకు చెప్పిన అందరికీ సఫాయి కార్మికులకు ఊర్లలో పోతే సార్ మాకు నీళ్ళు వస్తుంది, మాకు పైసలు ఇస్తలేరు ఆరు నెలల నుంచి అని చెప్తున్నారు. ట్రాక్టర్లు మాత్రం కొన్నారు కమిషన్ల గురించి, కానీ దినం మూడ్చేటోళ్లకు మోరీలు తీసేటోళ్లకు వాళ్ళకి ఆరు నెలల నుంచి జీతాలు లేవు. ఇది ఇది ఉన్నది పరిస్థితి. ఇక మొన్న ఏదో పైసలు వస్తే అవి ఇవి central government fund, state government కావు. అందుకెళ్ళి ఒక నెల రెండు నెలలు మొత్తం సఫాయి కార్మికులకు జీతాలు ఇప్పించినాం. అంటే గవర్నమెంట్ పరిస్థితి ఇట్లున్నది అని చెప్పేసి మీకు చెప్తా ఉన్నా. ఇదొక్కటే కాదు, దారు దారుకా దుకాణం వైన్ షాప్స్ ఉన్నాయి కదా, వైన్ షాప్స్ రెండేళ్ల ముందే రెండు నెలల ముందే టెండర్ పిలిచింది. రెండు నెలల కింద వచ్చే ట్యాక్స్ మొత్తం వాడే తీసుకొని పోయింది కేసీఆర్. పోనీ అట్లున్నా తీసుకుంటే తీసుకొని, అట్లా కాదు, ఎలక్షన్ ముంగట ఏదైతే సప్లై చేసిండ్రో అప్పటికే బకాయిలు ఉన్నాయి. ప్రతి నెల ప్రతి నెల డ్యూ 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 అని కూడా పోయింది. వాళ్ళందరూ కంపెనీలకు పైసలు వేయలేదు గవర్నమెంట్. అయినా సరే ఎలక్షన్ ఉన్నది, ఎలక్షన్ అయినా ఇస్తాం, ఎందుకంటే వాళ్ళే గెలుస్తారు అనుకున్నారు కదా అందరూ. పాపం వాళ్ళు కూడా ఇచ్చిండ్రు, వాళ్ళు కూడా ఉద్యోగం సప్లై చేసిండ్రు, గవర్నమెంట్ పోయింది. ఇప్పుడు ఒక్కొక్క దగ్గర పోతే ఇప్పుడు షార్టేజ్ అంటున్నారు. బీరు తాగుదామంటే బీరు దొరుకుతలేదు. బీరుకేనా చూస్తున్నారు కదా మీరు మార్కెట్లో బీరు దొరుకుతున్నదా? బీర్ షార్టేజ్, బీర్ ఎందుకు బీర్ షార్టేజ్? కంపెనీలు సప్లై చేయకొచ్చింది, కంపెనీలు బంద్ చేసి సప్లై చేస్తారు. పాత బకాయిలు ఒక్కొక్క దగ్గర ఇంచుమించు నాలుగు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ బాకీ ఉన్నది.
ఇవన్నీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మేడకు, మా మేడకు అనుకో, రేవంత్ రెడ్డి అంటే ఆయన వేరే కాదు, మేము వేరే కాదు. ఒక్కొక్క దగ్గర నాలుగు నాలుగు వేల కోట్లు, ఒక్కొక్క డిపో దగ్గర, ఒక్కొక్క కంపెనీ దగ్గర నాలుగు నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులు పెట్టుకొని దాన్ని ఇది చేసుకుంటూ వాళ్ళు అవన్నీ అవి నేర్పాలి. ఆ నేర్పినాక వీడు వైన్స్ సప్లై చేయడు, సప్లై చేయకపోతే దుకాణాలు నడవయి, దుకాణాలు నడవకపోతే ట్యాక్స్ రాదు. ఇవన్నీ కథ ఇట్లున్నది. రింగ్ రోడ్ది మీరైతే చూసిండ్రు హైదరాబాద్ ఓఆర్ఆర్ది ముప్పై ఏళ్ళ ట్యాక్స్ ఒకటేసారి వసూలు చేసుకున్నాడు. ముప్పై ఏళ్ళు వచ్చే ట్యాక్స్ను ఒకటేసారి వసూలు చేసుకున్నాడు. అయితే ఈ పరిస్థితి ఇట్లున్నది, ఈ గవర్నమెంట్ ఇట్లా చేసిపోయిందని మీకు అందరూ దృష్టికి తెస్తున్నా. లేకుంటే కొంచెం ఆలస్యం అయితే ఉండొచ్చు, కానీ రేవంత్ రెడ్డి గారు కూడా చాలా ఆలోచిస్తున్నారు, కష్టపడుతున్నారు, ఖర్చు తక్కువ చేసుకోవాలని చూస్తున్నారు. మేము కూడా మొన్న మున్సిపాలిటీ రివ్యూ చేసినాం, అవసరమే లేదు ఇరవై ఇరవై మందిని పెట్టింది పెట్టింది కదా, కరెక్ట్ చెప్పు నువ్వు. చైర్మన్కు డ్రైవర్కు జీతము అండకెళ్ళే, చైర్మన్ పెళ్ళాంకు జీతం అండకెళ్ళి, డ్రైవర్కు అందరికి ఎవరు ఇంట్లో పని చేసుకోనికి జీతం అండకెళ్ళే, అది ప్రజల సొమ్ము, అది వాళ్ళకి వీళ్ళకి జేబులోకి వెళ్ళి ఇచ్చుకోవాలి డ్రైవర్లకు, మున్సిపాలిటీలోకి వెళ్ళే పైసలు. ఎవరికైనా ఇద్దరు పెట్టుకున్నారు, ఓలా ఎమ్మెల్యే ఎవడైనా ఆఫీసర్లు వస్తారు, అది అది వేరే విషయం. అందరికి అండకెళ్ళి అందరికి అండకెళ్ళి ఎమ్మెల్యే భార్య డ్రైవర్ జీతం కూడా అండకెళ్ళి. మరి ఇది వాస్తవం చెప్తున్నా లేదా, లేక ఏమైనా అబద్ధం చెప్తున్నా? అన్ని కట్ చేద్దామని చాలా మందిని తీసేద్దాం అనుకున్నాం. ఇప్పుడు చాలా మందిని ఒక ఇరవై ఇరవై ఐదు మందిని తీసేద్దాం అనుకున్నాం. అంటే సఫాయి కార్మికులు మోడీలు క్లీన్ చేయని కష్టమవుతుందంటే తెచ్చుకుంటాం. అప్పటి పూర్తి పదిహేను రోజులకు ఒకసారి యాభై మందిని పెట్టుకుంటాం, పెట్టుకొని సాఫ్ చేసుకుంటాం, రెండే దినాలు కైకిలు ఇస్తాం, మిగిలిన మిగిలిన నెల నెల జీతం పోతున్నది కదా. ఇవన్నీ ప్లాన్ చేసినాం. ఇక మళ్ళీ ఇక సురేష్ సాబ్ వద్దనంట, ఎందుకు తీసేసుడు, ఎలక్షన్ అయినాక తీసేద్దాం అంటే సప్పుడు దాకా కూర్చున్నాం. ఖర్చు తక్కువ చేసుకొని ఆమ్దాని ఎంత ముప్పై లక్షల ఆమ్దాని, ముప్పై లక్షల ఆమ్దాని ఉంటే నలభై లక్షల ఖర్చు. ఇక దినదినానికి లోపలికైతే పోతాం. ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామంటే ఏముండదు, వస్తే గవర్నమెంట్కి వెళ్ళి రావాలి, లేకుంటే లేదు. అట్లా లేదు. ఇన్ని ట్యాక్సులు పెంచినాం, మళ్ళా అందరు ట్యాక్సులు పెంచినాం. ఆ దివ్య మేడం దగ్గరికి పోయి అది కూడా అప్లికేషన్ ఇచ్చినాం, అమ్మ చూడు ట్యాక్సులు చాలా ఎక్కువైనాయి, ఎట్లా ఏమైనా తగ్గించే ఛాన్స్ ఉన్నదేమో, Narayankhed municipality B grade municipality చాలా వెనుకబడ్డ ప్రాంతం అని చెప్పేసి ట్యాక్సులు తగ్గ చేయని కూడా అప్లికేషన్ పెట్టచ్చు. కానీ సాధ్యమో కాదో చెప్పరు కాదు, ఇప్పుడే చూస్తానని ప్రయత్నం చేస్తాను నేను. కానీ టౌన్ ప్లానింగ్ మాత్రం టీం పంపించి టౌన్ ప్లానింగ్ చేపిస్తా అని చెప్పింది. కాబట్టి ఇంత ట్యాక్సులు పెంచినాక కూడా ఆమ్దాని పెరగలేదు. ఈ మళ్ళీ ఎవరో ఎవరో చెప్పింది ఇంతే, నల్ల కనెక్షన్ ఇయ్యడానికి ఐదు వేలు డిపాజిట్ అడిగితే ఏ మేమే లీడర్లకు ఫోన్ చేసి అడగకుండా అడగకుండా ఎలక్షన్ అయినాక అడగకుండా, ఎలక్షన్ దానికి ఏం సంబంధం? ఐదు వేలకు ఏమున్నది, రోజు ఆఫ్ తాగుతారు పోయి డిపాజిట్ నల్ల డిపాజిట్ ఐదు వేలు కట్టడానికి శాతం కదా, కరెక్టా కదా నేను చెప్పింది తప్పు ఉన్నదా? రోజు ఎంతైతే చెప్పు, ఆఫ్ తాగాలంటే రోజు ఎంతైతే చెప్పు నాకు. మరి ఒక్కసారి ఇది ఒక్కసారి ఐదు వేలు కడితే ఎప్పటికి నీళ్ళు వస్తాయి నల్ల నీళ్ళు, దానికి కూడా ఫ్రీ అంట. మన బాధ్యత ఉంటుంది, కట్టాలి, కంపల్సరీ కట్టాలి.
అందుకని ఇటువంటి కొన్ని మనం కూడా పౌరులం మనమందరము సహకరి మున్సిపాలిటీకి సహకరించాలి. కరెక్ట్ ట్యాక్సులు వసూలు చేసినా కూడా మనం లోపలికి ఉన్నామంటే ఖర్చులు తక్కువ చేసుకోవాలి. ట్యాక్సులు కరెక్ట్ వసూలు అవుతున్నాయో లేదో చూసుకోవాలి. ఎంతో మంది మున్సిపాలిటీ పర్మిషన్ లేకుండా ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళకి ఇంకా ట్యాక్స్ వీళ్ళు ఫిక్స్ కాలేదు. కానీ నీళ్లు నల్లా తీసుకున్నారు, కరెంటు తీసుకున్నారు, అన్నీ వస్తున్నాయి వాళ్ళకు, నల్ల నీళ్ళు వస్తున్నాయి ప్రతిదీ. మళ్ళీ మోరి సాఫ్ కాలేదంటాడు, మాకు ఇంటి ముంగట మోరి సాఫ్ చేయలేదు సార్ అంటాడు. కానీ